పరధర్మము భయంకరమైంది, స్వధర్మము మేలు. మరి ఆ పరధర్మం అంటే ఏంది, స్వధర్మం అంటే ఏంది స్వామి అని మీరు ప్రశ్నించినారు మాత. స్వధర్మం అంటే ఏమి, పరధర్మం అంటే ఏమి? పరధర్మము అనగా జూదము, పానము, వ్యభిచారములు, జూదము, పానము, వ్యభిచారము, జీవహింసలు పరధర్మములు. అది సైతాను ధర్మము కావున అది పరధర్మము, అది స్వధర్మము కాదు అని చెప్పినారు. స్వధర్మం అనగా సత్యము, దయ, తపస్సు, దానములు స్వధర్మములు. సృష్టిని సృష్టించే బ్రహ్మదేవుడు ఈ నియమాలు పెట్టినాడు. కృతే ప్రవర్తతే ధర్మ చతుస్పాదో జనైధృత సత్యం దయా తపోదానం ఇతి పాద విభో నృప. ఇది భాగవతంలో పరీక్షిత్తు మహారాజుకు శుకయోగీంద్రుల వారు చెప్తారు. ఓ పరీక్షిత్తు మహారాజా.